సదాతో వచ్చరిచ్యత పశ్చాద్భోమధా పురః యత్పురుషేణ హవిషా దేవామతన్వద ఆసీదాజ్యో యద్మశరద్దవిః సప్త్యాగం పరిదయः త్రిసప్త సమిధ కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అబధ్నం వరశం త్వం యజ్ఞం బర్హి క్షిప్రోక్షణో పురుషం జాతమగ్రతః తేన దేవాయ జంత సాక్షాత్ యచ్చయే తస్మాజ్జజ్ఞాత్ సర్వహృతః అజస్సామాను జజ్ఞరే ఛందాగుం జజ్ఞరే తస్మాద్ యజస్తస్మాత్ జాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాః గావో జజ్ఞరే తస్మాత్ జాతా అజాభయః
అదిగో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి శుభ సందర్భాన్ని ముఖ్యమంత్రి గారిని అభినందిద్దాం. ఇప్పుడే as a mark of inauguration honourable C M has unveiled the plaque. అదిగో ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు రిబ్బన్ కట్ చేసి ఫ్లైఓవర్ను ప్రారంభించేందుకు ఆ రిబ్బన్ దగ్గరికి వెళ్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. వేద పండితులకు నమస్కారాలు.
గావో.
ప్రభుత్వం ప్రజా సౌకర్యం కోసం నిర్మించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు వేల కిలోమీటర్లు రోడ్లు భవనాల శాఖ ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ ఆర్అండ్బి మినిస్టర్ గారి మార్గదర్శనంలో థర్టీ టూ థౌజండ్ కిలోమీటర్స్ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లను నాణ్యతతో నిర్వహిస్తోంది. మరి రోడ్ల పునరుద్ధరణ కింద రెండు వేల కోట్ల నిధులు కేటాయించింది ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ ఆర్అండ్బి మినిస్టర్ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు మొత్తం నాలుగు రేడియల్ రోడ్లు, ఒకటి థర్టీ, రెండవది థర్టీ ఎక్స్టెన్షన్, మూడోది సెవెన్ అండ్ సెవెన్ ఎక్స్టెన్షన్, ఈ అన్ని రోడ్లకు కలిసి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల నిధులతో మరి ప్రజాంకితం చేసిన కార్యక్రమంలో పాల్గొనేందుకు honourable adviser to C M Shri Vem Narender Reddy గారు వేంచేశారు. వారికి స్వాగతం పలుకుతుంది వేదిక. ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, సభాధ్యక్షులు శేర్లింగంపల్లి శాసనసభ్యులు అరికెపూడి గాంధీ గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆనరబుల్ మేయర్ రాజు గారు, వాణిదేవి గారు, ఏవిఎన్ రెడ్డి గారు, మన రాష్ట్ర రహదారుల అభివృద్ధి సంస్థ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు, అత్యంత వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి సంస్థ చైర్మన్ జేరిపేటి జైపాల్ గారు, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారు, గచ్చిబౌలి కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి గారు, వీరందరికీ ఇంకా సీనియర్ ఆఫీసర్స్ అడ్వైజర్ శ్రీనివాసరాజు గారు, అలాగే సీఎంఓ సెక్రటరీ షానవాజ్ ఖాసిం గారు, స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచందన్ గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ గారు, వీరందరికీ చీఫ్ ఇంజనీర్ మోహన్ నాయక్ గారి పక్షాన మరి ఆర్అండ్బి ఇంజనీర్స్ అందరి పక్షాన హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది వేదిక. అదిగో ఆనరబుల్ అదిగో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేదికపైకి వేంచేస్తూ ఉన్నారు.